వేములపల్లి మండల కేంద్రంలో నూతనంగా నిర్మించిన అంగన్వాడీ కేంద్రాన్ని మిర్యాలగూడ శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి, ఉపాధ్యాయుల ఎమ్మెల్సీ అలుగుబెల్లి నర్సిరెడ్డిలు సోమవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
వేములపల్లి మండల కేంద్రంలో నూతనంగా నిర్మించిన అంగన్వాడీ కేంద్రంని మిర్యాలగూడ శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి, బిఎల్ఆర్ ఉపాధ్యాయుల ఎమ్మెల్సీ అలుగుబెల్లి నర్సిరెడ్డిలు సోమవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అంగన్వాడీ కేంద్రాలు గర్భిణీ మహిళలకు పోషక ఆహార పదార్థాలు అందించడమే కాకుండా పిల్లలకు పౌష్టిక ఆహారం అందిస్తూ వారిని బడిబాట పట్టే విధంగా తీర్చిదిద్దుతాయి. అంతేకాదు, ప్రతి పిల్లవాడికి మొదట అక్షరాలు నేర్పించే గురువు కూడా అంగన్వాడీ టీచర్స్. కావున వారు బాధ్యతగా మెలుగుతూ పిల్లలకు మంచి ఆరోగ్యాన్ని, విద్యని అందించాలని కోరుకుంటున్నానని అన్నారు. ఈ కార్యక్రమంలో congress నాయకులు బిఎల్ఆర్ బ్రదర్స్ పాల్గొన్నారు.